హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ మెత్తాలతో మిరపకాయ చారు చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే ఏకదమ్ సూపర్ ఉంటుంది. ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం మెత్తాలని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో మాడకుండా మనం ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఇవి వాటర్లో వేసేసుకుంటే, కొంచెం చల్లని వాటర్లో వేసుకొని అలా మనం పెట్టేసుకుంటే, సో that ఏంటంటే దాంట్లో ఉండే డస్ట్ అదంతా నీట్గా వచ్చేస్తుంది. మనం నలిపిన మిరపకాయ చారులో వేయడం వల్ల అవి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో తినడానికి టేస్టీగా అనిపిస్తుంది. సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మన స్పైసీకి తగ్గట్టు మిర్చి తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. సేమ్ అదే ప్యాన్లో ఒక 2 పెద్ద సైజ్ టమోటోస్, కొంచెం చింతపండు, ఇలా కొన్ని గార్లిక్ పీసెస్ తీసేసుకొని ఆయిల్ సాల్ట్ వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎర్లీగా కుక్ అవుతుందని చెప్పేసి కొంచెమే సాల్ట్ వేసుకున్నాను. మిర్చి నలిపేటప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇది కుక్ అయ్యేలోపు మనం ఆల్రెడీ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా మెత్తాలని, అవన్నీ మంచిగా వాటర్లో వాష్ చేసుకోవాలన్నమాట. ఒక 3-4 టైమ్స్ వాష్ చేయడం వల్ల దాంట్లో ఉండే చిన్న చిన్న ఇసుక ఉంటుందండి, శాండ్, అది పోతుందనమాట. ఒక 4 to 5 times wash చేయడం వల్ల కూడా మంచిగా అనిపిస్తుంది. కొంచెం లెమన్ పిండుకొని వాష్ చేయడం వల్ల మనకి స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. సో ఈలోపు ఇంకా టమోటా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను YouTube మొత్తం సెర్చ్ చేశానండి, మెత్తాలతోటి నేను నలిపిన కారం ఉందేమోనని చెప్పి చెక్ చేశానండి, ఎక్కడ కూడా లేదు. సో ఈ రెసిపీ నేను పెట్టాలి అన్నట్టుగా నేను చేసి పెట్టానన్నమాట. నా స్టార్టింగ్ ఆఫ్ ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో నేను ఈ రెసిపీ పెట్టాను, అంతగా వైరల్ అవ్వలేదు, అది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా నలిపే ప్రాసెస్ అనమాట. చూసారా, కొంచెం సాల్ట్ వేసుకొని మిర్చిని మనం ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకుంటే సో that నలపడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా మంచిగా నేను స్మాష్ చేసేస్తానండి. మీరు ఇలా నలపడానికి మీకు కొంచెం భయంగా ఉండొచ్చు, మిర్చి స్పైసెస్ ఉంటుంది కదా అని చెప్పి మీరు స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మీరు మంచిగా స్మాష్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు ఆ భయం లేదు. ఇంతకుముందు మంచిగా మండేది కానీ ఇప్పుడు మండట్లేదు. నేను ఇది ఇలా నలపగానే హ్యాండ్ వాష్ తోటి లేదా సోప్ తోటి మంచిగా వాష్ చేసి కోకోనట్ ఆయిల్ పెట్టేస్తానమాట. సో నాకు అంతగా మండదు చెయ్యి అనేది. సో ఈ ఎండుమిర్చిని మంచిగా స్మాష్ చేసేసి సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా టమోటో, చింతపండు, గార్లిక్, అవి కొంచెం ఆయిల్ వేసేసుకొని సో అది తీసుకొని ఇవి కూడా మంచిగా వేసి మంచిగా స్మాష్ చేయాలన్నమాట. మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా చేసినా మరీ మనం మిక్సర్లో మిక్సీకి చేసుకున్నంత మెత్తగా అయితే రాదండి, కొంచెం పలుకులు పలుకునే ఉంటుంది. సో అలా మంచిగా స్మాష్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. నలిపిన కారం అనే టేస్ట్ ఎప్పుడు వస్తుందంటే మనం నలపడంలోనే ఉంటుంది దాన్ని, అందుకని నలిచిన కారము అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనం వాష్ చేసి పెట్టుకున్న మెత్తాలు వేసేసి ఒక 2 స్మాల్ సైజ్ ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని అవి కూడా రెండు వేసేసి జస్ట్ మనం ఎక్కువ మ్యాష్ చేసుకోకుండా, అంటే ఎక్కువగా నలుపుకోకుండా జస్ట్ మీరు పై పైన అలా కలిపేస్తే సరిపోతుంది. ఎందుకు అంటే మనం వాటర్లో వేసి అవి నానబెట్టి ఉన్నాం కదా, సో అవి మెత్తగా అయిపోతుంటాయి, మెత్తగా అయిపోయి ఉంటాయి అన్నమాట ఆ మెత్తాలు అనేవి. సో అలా అలా అంటే కలుపుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. రాగి సంగటి చేసుకొని తినండి, టేస్ట్ సూపర్ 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 ఉంటుంది. సో అవి మొత్తం కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అనేవి వేసేసుకొని సాల్ట్ అవన్నీ టేస్ట్ చూసి చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. టేస్ట్ అయితే నిజంగా అండి ఆసము. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే నాకు ఇప్పుడు వాటర్ వచ్చేస్తుంది అనమాట నోట్లో, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా నచ్చుతుంది. లాస్ట్లో టేస్ట్ చూసానండి, అబ్బా అసలు ఎంత టేస్ట్గా ఉందో. One of my favourite recipe అండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాను, ఈ నలిపిన కారంలో ఏది వేసినా అసలు ఏ క్లాస్లో ఉంటుందని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఒక 3-4 డేస్ కూడా బయట స్టోరేజ్గా కూడా పనికొస్తుందనమాట. రైస్లో కూడా బాగుంటుంది. రైస్ కంటే సంగట్లో సూపర్ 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 కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఎంతో ఇష్టమైందనమాట. మీలో ఎంతమందికి ఈ రెసిపీ గురించి తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇదండి ఈ వీడియోస్, చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. Please like and subscribe my channel.